ఉపాసన బర్త్డే సందర్భంగా నారా బ్రాహ్మణి ఇచ్చినటువంటి గిఫ్ట్ చూసి ఎంతో ఎమోషనల్ అయ్యారట ఉపాసన. ఉపాసన బర్త్డే రోజున మెగా ఫ్యామిలీతో పాటు జూనియర్ ఎన్టీఆర్, తన భార్య ఇంకా అందరూ కలిసి ఎంతో ఎమోషనల్గా అయితే సెలబ్రేషన్స్ చేసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. ముఖ్యంగా ఉపాసనతోటి బ్రహ్మిణి ఇంకా చాలా మంది ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రముఖులు ఎంతో క్లోజ్గా ఉంటారు. సో తాజాగా అయితే ఉపాసన బర్త్డే రోజున ఏర్పాటు చేసిన ఈ పార్టీలో భాగంగా బ్రహ్మిణి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చిందట. బ్రహ్మిణి ఇచ్చిన గిఫ్ట్ చూసి ఎంతో ఆనందంతో ఎమోషనల్ అయ్యారట. సో నారా బ్రహ్మిణి మెగా ఫ్యామిలీతో ఎంతో క్లోజ్గా ఉంటారన్న సంగతి తెలిసిందే. ఈ మధ్య ప్రమాణ స్వీకారం సందర్భంగా పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఆ ఫంక్షన్లో మన రామ్ చరణ్ బ్రహ్మిణి పక్కన కూర్చుని ఎంతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. సొంత సిస్టర్స్ లాగా మరి ఎంతో చక్కగా మరి నందమూరి కుటుంబ సభ్యులతో మన రామ్ చరణ్ ఉంటారు. అలాగే అన్నయ్య అంటూ బ్రహ్మిణి కూడా చరణ్ని పిలుస్తుందంటూ తెలుస్తోంది. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ చూసి అందరూ కూడా ఎంతో గొప్పగా అయితే చెప్పుకున్నారు ప్రమాణ స్వీకారం సమయంలో. ఈ సందర్భంగా నారా బ్రహ్మిణి అయితే ఉపాసనకి చాలా అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చిందట. సో ఒక తన పేరుతో ఉన్నటువంటి ఒక బ్రేస్లెట్ ని ప్రత్యేకంగా తయారు చేయించినట్టుగా అయితే చెప్తున్నారు. ప్రస్తుతం నారా బ్రహ్మిణి ఇచ్చిన గిఫ్ట్ చూసి ఉపాసన సైతం ఎంతో ఎగ్జైట్ అయినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఆ అభిమానులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ నందమూరి నారా కుటుంబ సభ్యుల గురించి చెప్పుకుంటున్నారు.